Hello friends, welcome to Tech Siva YouTube channel. ఈ రోజు కేవలం ఒకే ఒక సెకండ్ లో మీ యొక్క ఫోటోని బ్యాక్గ్రౌండ్ బ్లర్ ఎలా చేయాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని మీరు కంప్లీట్ గా చూడండి అండ్ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మర్చిపోకుండా మన ఛానల్ ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో కూడా వాట్సాప్ మరియు ఫేస్బుక్ గ్రూప్ లో షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్ టాపిక్ లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ప్లే స్టోర్ లో ఒక అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యొక్క అప్లికేషన్ పేరు O two cam. So app కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, కొంచెం మీరు డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తేనే మీకు ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు డైరెక్ట్ గా ఈ యొక్క సర్కిల్ లో ఉన్న కెమెరాను యూజ్ చేసి కూడా మీరు ఫొటోస్ తీయొచ్చు, లేకుంటే ఆల్రెడీ మీ గ్యాలరీలో ఉన్న ఫొటోస్ ని కూడా యూజ్ చేసి మీరు ఎడిట్ చేయొచ్చు. సో దీనికోసం పైన మీకు ఇక్కడ ఒక గ్యాలరీ సింబల్ ఉంది, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తేనే మీ యొక్క మొబైల్లో ఉన్న ఫొటోస్ అన్ని ఇక్కడ మీకు కనిపిస్తాయి. సో ఎగ్జాంపుల్ కోసం ఒక ఫోటోని నేను సెలెక్ట్ చేస్తున్నాను. ముందుగా ఇక్కడ చూడండి, నా ఫోటో బ్యాక్గ్రౌండ్ లో మీరు ఆ యొక్క గ్రీనరీ కావచ్చు, వెనకాల వాల్ కావచ్చు, కింద ఫ్లోర్ కావచ్చు, ఎక్కడ కూడా మీకు బ్యాక్గ్రౌండ్ లో బ్లర్ అయితే లేదు. సో ఇక్కడ నేను బ్యాక్గ్రౌండ్ అనే ఒక ఆప్షన్ చూడండి కింద, సో దీనిపైన నేను ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేయగానే ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ బ్లర్ లో కూడా మీకు టోటల్ గా సిక్స్ మోడల్స్ ఉంటాయి. ఇక్కడ మీరు గమనించవచ్చు, flare, dynam, radial, heart and star, halo. So ముందుగా నేను ఈ యొక్క ఫ్లేర్ అనే దాన్ని యూజ్ చేస్తాను. సో యూజ్ చేయగానే చూడండి, ఒకే ఒక సెకండ్ లో మనకు బ్యాక్గ్రౌండ్ టక్ అని బ్లర్ అయింది. సో ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ ఎంత బ్లర్ కావాలో కూడా మీరు ఇక్కడ ఈ విధంగా అడ్జస్ట్ చేసి ట్రై చేయొచ్చు. సో మీరు బాగా గమనించండి, బాడీలో ఒక్క లొకేషన్ లో కూడా మనకు డీటెయిల్స్ మిస్ కాలేదు. ఎడ్జెస్ అయితే ప్రాపర్లీగా ఉన్నాయి, ఎక్కడ కూడా మనకు బ్లర్ అవ్వలేదు అనమాట. ఎడ్జెస్ చాలా బాగున్నాయి. అండ్ దీని తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే డైనమ్. ఈ డైనమ్ చూడండి ఎలా ఉంటుందో. ఒక ఫాస్ట్ మోషన్ లో రన్నింగ్ చేస్తున్నప్పుడు ఒక రన్నర్ బ్యాక్గ్రౌండ్ లో ఎలా ఉంటుందో ఈ యొక్క మోషన్ ఆ విధంగా ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా బైక్ బైక్ పైన వెళ్తూ మీరు ఫోటో తీసుకున్నప్పుడు దానికి ఈ యొక్క మోషన్ మీరు యాడ్ చేయొచ్చు, లేదా రన్నింగ్ లో వెళ్తూ మీరు ఈ యొక్క మోషన్ యాడ్ చేయొచ్చు. సో చూడడానికి అయితే చాలా బాగుంటుంది, చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. సో దాని తర్వాత రీడయల్. సో ఇది ఎలా ఉంటుందంటే ఒక అగాధంలో మనం పడిపోతున్నప్పుడు అలా జూమ్ అవుట్ అవుతాం చూడండి, ఆ విధంగా మీకు బ్యాక్గ్రౌండ్ అనేది బ్లర్ గా కనిపిస్తుంది. సో దాని తర్వాత హార్ట్. ఈ యొక్క హార్ట్ అంటే బ్యాక్గ్రౌండ్ లో మీకు ఏవైతే డాట్స్ ఉన్నాయో వైట్ వైట్ గా అవన్నీ హార్ట్ లుక్ లో కనిపిస్తాయి. Next star. So background లో ఏవైతే డాట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు స్టార్ రూపంలో కనిపిస్తాయి. దాని తర్వాత హాలో. సో హాలో అంటే మీకు పెద్ద పంప్కిన్స్ లాగా ఉంటాయి చూడండి, ఆ విధంగా అనమాట. సో మొత్తం మీద చూసుకుంటే మీకు ఈ ఆరు కూడా చాలా బాగుంటాయి. మీకు లొకేషన్ తగినట్టు మీరు యూజ్ చేసుకోండి. ఒకవేళ మీరు దీన్ని ఈ విధంగా మీరు సేవ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ పైన మీకు సేవ్ బటన్ ఉంటుంది, సేవ్ పైన క్లిక్ చేయండి. విత్ ఇన్ సెకండ్స్ లో ఇక్కడ మీకు సేవ్ అయిపోతుంది. సో దాని తర్వాత మీకు ఇంకొక ఎగ్జాంపుల్ గా ఇంకో ఫోటో చూపిస్తాను చూడండి. సో ఇక్కడ ఒక బాబు ఫోటో ఉంది. ఈ యొక్క బాబు ఫోటో బ్యాక్గ్రౌండ్ లో మనకు మంచి లొకేషన్ ఉంది బ్లూ కలర్ లో. సో ఈ యొక్క లొకేషన్ ని నేను బ్లర్ చేస్తాను. సో దానికోసం మళ్ళీ ఒక బ్లర్ ఆప్షన్ పైన ట్యాప్ చేశాను. ట్యాప్ చేసిన తర్వాత సేమ్ ఏదైతే ఈ యొక్క ఫ్లేర్ ఉందో ఫ్లేర్ ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకుంటేనే విత్ ఇన్ వన్ సెకండ్ లో టక్ అని మనకు బ్లర్ అయిపోయింది. సో దీన్ని నేను కాస్త పెంచుకుంటున్నాను. సో పెంచుకుంటేనే చూడండి మనకు బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఎంత బాగా బ్లర్ అయిందో.
సో చూడడానికి చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా. బాబు ఎక్కడ కూడా బ్లర్ అవ్వలేదు, ఎడ్జెస్ అయితే ప్రాపర్లీగా ఉన్నాయి, ఎక్కడ కూడా స్మడ్జెస్ లేవన్నమాట. సో దీన్ని మీరు సేవ్ చేసుకుంటే టక్కని సేవ్ పైన క్లిక్ చేయండి, విత్ ఇన్ సెకండ్ లో మీకు సేవ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలా ఈజీ దీన్ని యూజ్ చేయడం. అండ్ మీరు బ్యాక్గ్రౌండ్ ని బ్లర్ చేయడం కోసం ఎన్నో రకాల యాప్స్ అయితే వాడుతుంటారు, సరిగా కట్ అవ్వవు అండ్ మీరు మాన్యువల్ గా అయితే ట్రై చేస్తుంటారు. అయితే ఒక అప్లికేషన్ ద్వారా మీకు విత్ ఇన్ సెకండ్ లో మీ యొక్క బ్యాక్గ్రౌండ్, ఫోటో బ్యాక్గ్రౌండ్ చాలా ఈజీగా బ్లర్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈ యొక్క టాపిక్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేసి మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసి ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరో లేటెస్ట్ టాపిక్ తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తున్నానండి Tech YouTube channel. This is Shiva signing off. Bye bye.